ఏసీఐ న్యూస్ కి స్వాగతం.
టెన్ సైడ్ ఫ్రేమ్ ఇంటీరియర్ షోరూంను ఆదివారం నెల్లూరు ఏసీ నగర్ హైవేలో ఘనంగా ప్రారంభించారు. ఈ ప్రారంభోత్సవానికి ముఖ్య అతిథులుగా ఎంజీ మాల్ అధినేత గంగాధర్, డాక్టర్ సుబ్రహ్మణ్యం హాజరయ్యారు. వారి చేత షోరూంను ఘనంగా ప్రారంభించారు. సందర్భంగా వారు మాట్లాడుతూ, మహానగరాలకు ధీటుగా నెల్లూరులో ఈరోజు వెన్ సైడ్ ఫ్రేమ్ ఇంటీరియర్ షోరూంను ప్రారంభించడం సంతోషంగా ఉందన్నారు. మారుతున్న కాలానుగుణంగా ఇంటీరియర్లో అనేక రకాలు వచ్చాయన్నారు. హైదరాబాద్లో నడుపుతూ నెల్లూరులో వన్ సైడ్ ఫ్రేమ్ ఇంటీరియర్ షోరూంను నిర్వాహకులు మహా అద్భుతంగా తీర్చిదిద్ద దిద్దారన్నారు. పీవీసీ, డబ్ల్యూపీసీ, మార్బుల్, ఇంటికి సంబంధించిన అన్ని రకాల ఇంటీరియర్ వర్క్ చేస్తారన్నారు. నెల్లూరు నగర ప్రజలు షోరూంను సందర్శించి వారికి కావలసిన విధంగా వినియోగించుకోవాలన్నారు. షోరూం అధినేతలు అఖిలేష్, అన్వేషులు మాట్లాడుతూ, నెల్లూరులో హైదరాబాద్కు చెందిన వన్ సైడ్ ఫ్రేమ్ ఇంటీరియర్ షోరూంను నెల్లూరులో ఘనంగా ప్రారంభించామన్నారు. ఈ ప్రారంభోత్సవానికి విచ్చేసిన మంచి మన అధినేత గంగాధర్, డాక్టర్ సుబ్రహ్మణ్యంలకు మరియు మా కుటుంబ ఆప్తులు, శ్రేయోభిలాషులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుతున్నామన్నారు. పీవీసీ, డబ్ల్యూపీసీ, మార్బుల్ షీట్లు సరసమైన రేట్లకు అద్భుతమైన డిజైన్లలో ఇంటీరియర్ చేయడం ఇంటీరియర్ చేయడం జరుగుతుందన్నారు. అన్ని రకాల షోరూంలకు, ఇళ్లకు అన్ని రకాల డిజైన్లలో అద్భుతంగా చేయడం జరుగుతుందన్నారు. ప్రతి ఒక్కరూ మా సేవలను వినియోగించుకోవాలన్నారు. ఈ కార్యక్రమంలో కుటుంబ సభ్యులు, శ్రేయాభిలాషులు, బంధువులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు ఈ వెన్సాయి షోరూమ్ను వాకాటి రవి అండ్ his Sons అది ఓపెన్ చేస్తున్నారు. నాకు వాకాటి రవి ఎప్పటి నుంచి, చిన్న చాలా సంవత్సరాల నుంచి, దగ్గర దగ్గర ఒక థర్టీ ఇయర్స్ నుంచి ఆయన తెలుసు. He's very sincere person. ఎందుకంటే మేము నేను మేము రెడ్ క్రాస్లో ఇంతకుముందు పనిచేసాము. మేము, డాక్టర్ సుబ్రహ్మణ్యము, వాకాటి రవి గారు, ఇంకా చాలా మంది. So he's a very sincere and uncompromised person. ఒక బిజినెస్లో కూడా, వాళ్ళు ఇప్పుడు పెట్రోల్ బంక్ కానీ ఇంకా వేరే బిజినెస్లో కూడా, he's very genuine person. ఈ ఈ ఇంటీరియర్స్ కూడా నేను చూశాను, చాలా బాగున్నాయి, బ్రహ్మాండంగా ఉన్నాయి. So I I wish all the best for them. And Nellore ప్రజలకు కూడా ఈ ప్రోడక్ట్ వెరీ రీజనబుల్ ప్రైస్లో ఉంది. అండ్ చాలా లేటెస్ట్ డిజైన్స్ కూడా ఉన్నాయి. ఈ మీ ఇళ్లకు వాడి మంచి లుక్ తెప్పించుకుంటారని నేను కోరుకుంటున్నాను. Thank you, thank you very much.
అండి.
మనం నెల్లూరులో ఈరోజు మొట్టమొదటిసారిగా P V C, W P C ceiling panels and louvers and acrylic sheets, polygranite sheets, poly marble sheets, three D panels, three D tiles, mosaic tiles, rafter అన్నీ అమ్ముతున్నామండి. అవి నెల్లూరులో హైదరాబాద్ వెన్సై గ్లోబల్ ప్రైవేట్ వారి లిమిటెడ్ వారి ఆధ్వర్యంలో నెల్లూరులో కొత్త కొత్తగా షోరూమ్ ప్రారంభించామండి. అక్కడే ఆ, అక్కడ ఏ ప్రైస్ అయితే ఉంటాయో ఇక్కడ అదే ప్రైస్ ఉంటుంది. క్వాలిటీలో మాత్రం ఏ మాత్రం ఆ, తగ్గదు. మీకు ఇటుపక్క ఎక్కడైనా చ- చుట్టుపక్కల చూసుకున్నట్లయితే ఈ ప్రైస్ కానీ ఈ క్వాలిటీ అయితే, మెయిన్ ఈ క్వాలిటీ మీకు ఎక్కడ దొరకదండి. మేము మనం పాలిగ్రానైట్ షీట్ అయితేనేమి, ఇవైతేనేమి, పీస్ టు పీస్ ఒకవేళ థర్టీ ఇయర్స్ లోపు కానీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ లోపు అయినా సరే, ఏమైనా ఫిల్మ్ కానీ ఇబ్బంది పడినా, ఏమైనా వచ్చినా సరే, న్యాచురల్ డ్యామేజ్ అయితే మనం పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తామండి. అండ్ ఆల్సో ఈ రాఫ్టర్స్ అయితే ఏవైతే ఉన్నాయో, వన్స్ ఇన్స్టాలేషన్ చేసిన తర్వాత థర్టీ ఇయర్స్ వరకు ఏ ఇబ్బంది ఉండదు. ఈ ప్యానల్స్ అన్ని termite proof, water proof, fire retardant. మీకు డస్ట్ పడుతుంది, తుడుచుకోవాలి, ఏ సమస్య ఉండదు. స్పంజ్ తీసుకున్నామా, వాటర్లోకి పెట్టినామా, తుడిచినామా, ఇబ్బంది ఏం ఉండదు. మీకు ఒకవేళ న్యాచురల్ డ్యామేజ్ వల్ల ఎటువంటి ఇబ్బంది వచ్చినా మనం పీస్ టు పీస్ రీప్లేస్ చేస్తాం. అలాగే క్వాలిటీ, మెయిన్ మన క్వాలిటీ అనేది మన ఇక్కడ లోకల్ బ్రాండ్స్ ఎక్కడ ఎంకరేజ్ చేయమని మనం డైరెక్ట్ చైనా నుంచి ఇంపోర్ట్ చేసుకున్నాం. అదే మెటీరియల్ మీకు ఇస్తున్నాం. మీరు అనుకోవచ్చు బయట నుంచి మేమైనా తెచ్చుకోండి, కానీ ఈ క్వాలిటీకి బయట దొరికే క్వాలిటీ కంపేర్ చేయండి. కంపేర్ చేసి ప్రైజెస్ కంపేర్ చేసుకుని మా దగ్గర రండి. మీకు ఎటువంటి ఇబ్బంది వచ్చినా మాకు మేము ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఇక్కడే ఉంటాం. మేము ఏ సమస్య వచ్చినా మేము మీకు ఆన్సర్ చేస్తాం. Thank you.
అందరికీ నమస్తే అండి. ఇప్పుడు మన నెల్లూరు సిటీలో వెన్సై ప్రైమ్ ఇంటీరియర్స్ ఇంటీరియర్స్ సంబంధించిన అన్ని ప్రొడక్ట్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయండి. సో కొత్తగా షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. మీరు బిల్డర్స్ కానీ, ఆర్కిటెక్ట్స్ కానీ, ఇంటీరియర్స్ కానీ, సో మన నెల్లూరు షోరూంలో ఏదైతే మన వెన్సై ప్రైమ్ ఇంటీరియర్స్ ఆ అనుబంధ సంస్థ హైదరాబాద్ హెడ్ ఆఫీస్ ఉంటుందండి. సో మనకు నెల్లూరులో కూడా మన బ్రాంచ్ షోరూమ్ ఓపెన్ చేయడం జరిగింది. ఇంటికి సంబంధించినది రెసిడెన్షియల్ కానీ, కమర్షియల్ కానీ, అన్ని ఇంటీరియర్కి సంబంధించిన అన్ని వస్తువులు మన నెల్లూరు సిటీకి తీసుకురావడం జరిగింది. సో విజిట్ చేసి ఆర్కిటెక్ట్స్ కానీ, బిల్డర్స్ కానీ, ఇంటీరియర్ డిజైన్స్ కానీ, సో ఆ, మనకు కార్పెంటర్స్ కానీ, అన్ని రకాల ఐటమ్స్ మన దగ్గర అవైలబిలిటీ ఉంటాయి. సో వీలైతే షోరూమ్కి విజిట్ చేసి, షోరూంలో డిస్ప్లే చూసి, సో మనము మన ప్రొడక్ట్స్ ఏ విధంగా యూస్ చేయొచ్చు, బెడ్ బ్యాక్ సైడ్ కానీ, సోఫా బ్యాక్ సైడ్ కానీ, సో కమర్షియల్గా కానీ, రెసిడెన్షియల్గా కానీ, సో వితౌట్ మనకు ఇన్స్టెడ్ ఆఫ్ పాలిగ్రానైట్ కా మార్బుల్ షీట్లో కానీ రకరకాల ప్రొడక్ట్స్ మనకు అవైలబిలిటీ ఉంటాయండి. సో వీలైనంత వరకు మన సిటీకి వచ్చిన ఈ ఇంటీరియర్ షోరూమ్ని మీరు చూసి, విజిట్ చేసి, మీకు ఏ విధంగా వీలైతే ఆ విధంగా మనకు వర్క్ని కానీ చూసుకోవచ్చు. అదేవిధంగా ఆ, దీంట్లో రకరకాల ఐటమ్స్ ఏ విధంగా మనకు డిస్ప్లేలో షోరూమ్ చేయడం డిస్ప్లే చేయించామో, సో అన్నీ మనకు కంప్లీట్ డిస్ప్లే ఇక్కడ మనకు అవైలబిలిటీ ఉంటుంది. సో వీలైనంత వరకు ఆ ఆర్కిటెక్ట్స్ కానీ ఎవరైనా కానీ విజిట్ చేసి షోరూమ్ని ఒకసారి చూసి వాళ్ళకి తగ్గట్టుగా మనము చేసుకోవచ్చు అని చెప్తున్నాము.